అరే
పతంగ ఎందుకు దించినావు?
ఎగుతలేదు, అప్ప పడుతుంది. ఇంకొక
అరే ఏంట్రా ఇది?
షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమల్ హాసన్.
మాంజీరా సెకండ్ సెకండ్ వస్తుంది మాది.
మనది పోతుంది. టేపేసుకుంటారు పాపం పురాలు. వేసుకోరు ఎంతైనా.
గాలి వస్తుంది మాది ఎక్కుతుంది.
నువ్వు వేసినా పోరా, వేస్తే తగుంది అలా. అరే చుట్టుకుంటున్నానే మాంజా.
చూడతారేం కానీ
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
కాళ్ళ మాంజా అలా దాన్ని కట్టిరా. దీనికి కట్టరు వాళ్ళ దగ్గర ఇస్తాం మనకి. కొంచెం మాంజూరి పెన్సిల్ వేసుకున్నాం.
ఏం ఉత్సాహం అండి, పనికి మళ్ళీ ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊసుకున్నది మనం.
మా గల్లీలో కూడా మాంజలేదు కొంచెం.
గల్లీ
మూడు వచ్చేదా?
నీ అమ్మ ఎవడ్రా ఇల్లు అనుకుంటున్నారా, శిల్పకళా వేదిక అనుకుంటున్నారా బే?
కాకపోతే మనకి ఎగిరేస్తలే చూడండి. జల్దీ బాబు చక్కెర పెట్టుకున్నా, చక్కెర పెట్టుకున్నా వస్తా అని చూడుతున్నా క్యాట్ అయిపోతా, ఆడుతున్నా క్యాట్ అయిపోతా. చూడండి ఫ్రెండ్స్.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
చూడండి ఫ్రెండ్స్, అలా మన చిరిగిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మోనోగోల్డ్ మోనోగోల్డ్.
Are you ready?
చిరాకు పట్టుకోవా?
కొట్టుకోకండి చెల్లి.
గుంజు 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 సని.
అరే మనం గీడికి వచ్చినాం రా ముంగడువా.
గుంజురా గుంజురా ఫస్ట్. గుంజు గుంజు. గుంజు గుంజు నేను చేస్తాను.
ఏ ఐట్లా వెనకేసుకుందాం దారి ఏమన్నా.
ఐలేవో.
ఏ ఐలా ఎత్తుకుందాం దా.
గుంజు రాదు.
ఏమో ఐలా పోతాడు. ఐలా పెడితే ఎవరినైనా పోతుంది.
సేమ్ మాంజాలు ఇద్దరు.
కరకలేదు మరి.
మాకున్నదా సేమ్ మాంజా?
కొట్టినా బాబీ పైన కొట్టుకోరు మీరు.
అరే మాది ఎగ్గింద్రా, మీరు ఎప్పుడు ఎగురుతారా?
వేసుకుందాం రా.
ఏ రారా బాయ్, మీరు ఫస్ట్ రారు. మీ ఇట్లా లేవన్నీ అట్లా కొట్టుకోతాను. మీరు ఇట్లా లేవన్నీ అట్లా కొట్టుకోతా.
లేచింది లేచింది లేచింది. గుంజు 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 గుంజు.
అరే
అరే
కాడే.
<laughs>
నేనా?
మనకి
ఎగురుతలేవు.
అరే కాలు గుంజుతున్నాయి, కూర్చున్నాం.
మోన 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 కట్ర అన్నాడు అన్ని పిచ్చి సల్ల క్యాడేసినాం అందుకే.
చెప్ప.
కాటేది మూడు.
మా
చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ మంజా మామ చూసుకుని మాకే.
అరే మీది అరే ఇప్పుడు యూట్యూబ్కి వచ్చినాం రా.
మా దగ్గర నుంచి చుట్టుకున్నా చెప్పురి.
మీ దగ్గర నుంచలే మీ మాంజ మీకే.
చిన్న
అరే ఇప్పుడు ఏం చేయరు నువ్వు దమ్ముంటే.
మాంజీరా.
అరే అసలు.
అదే మంజా మాకు అది యూరి మీకు తెలుసు చూస్తున్నాం.
ఆ పెద్దోడని చిన్నోడని ఇస్తున్నాడు మనకి.
నువ్వు అంత పెద్దోడిని కానీ నాకు 40 ఏళ్ళే ముసలోడే నాకు తెలిసి. అందుకే చిన్నోళ్ళు చిన్నోళ్ళు.
పెద్ద పతంగులు ఎగురవురా.
నా దొరికిన పతంగ అయితే ఎగురుతుంది.
అందుకే మీ లెక్క మా క్యాడు తెగుతురుకో మరి.
అయ్యా తెలుస్తానా మాంజ చెప్పక ఇప్పుడు చూద్దామా మీది పోయి దేన్ని దొరికినా మీరు ఇట్లా లెవన్నీ అట్లా కొట్టుకోతాను. మీరు ఇట్లా లెవన్ అట్లా కొట్టుకోతా.
లేచింది లేచింది లేచింది. గుంజు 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 గుంజు. అరే
పోతారా.
కాడే.
<laughs>